M NEWS కి స్వాగతం. సేవా తత్పరుడు ప్రముఖ వైద్యులు బలుసు సుబ్బారావును అంగర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో ఘనంగా సత్కరించారు. అంగర గ్రామ సర్పంచ్ వాస కోటేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ సభలో మాజీ ఎమ్మెల్యే బిక్కిన కృష్ణార్జున చౌదరి, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ రెడ్డి ప్రసాద్, సీనియర్ టీడీపీ నేత పుచ్చల శ్రీనివాస్, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బలుసు సుబ్బారావు గ్రామానికి చేసిన పలు సేవా కార్యక్రమాలు వివరించారు. అంగర గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి డెబ్బై ఐదు లక్షల రూపాయలతో అదనపు భవనం నిర్మించిన బలుసు సుబ్బారావు పేరును ఆ హాస్పిటల్ కు పెట్టాలని మాజీ ఎమ్మెల్యే బిక్కిన కృష్ణార్జున చౌదరి కోరారు. ఇరవై లక్షల రూపాయలతో ఒక ఫండ్ ఏర్పాటు చేసి దానిపై వచ్చే వడ్డీతో పేద విద్యార్థులకు ఉపకార వేతనాలు అందిస్తున్న బలుసు సుబ్బారావు అభినందనీయుడని డీసీఎంఎస్ మాజీ చైర్మన్ రెడ్డి ప్రసాద్ కొనియాడారు. మానవ సేవయే మాధవ సేవగా భావించి తాను Rudrayya memorial trust, Vasundhara memorial trust ద్వారా సేవా కార్యక్రమాలు చేయడం తనకెంతో సంతృప్తి ఇస్తుందని సన్మాన గ్రహీత బలుసు సుబ్బారావు అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ అబ్బు, టీడీపీ నాయకులు పుత్సల శ్రీనివాస్, తిరునాతి వెంకటేశ్వరరావు, ఎంపీటీసీ అడ్డాల శ్రీనివాస్, డాక్టర్ రత్నకుమారి, బలుసు సుబ్బారావు కుటుంబ సభ్యులు, అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.